సో అట్లా డ్రెస్ చేంజ్ అన్నా కూడాను, హెయిర్ స్టైల్ అన్నా కూడాను twenty four hours she with me, she in me.
హ్మ్.
So దానిని బట్టి నాకు అంత అవకాశం రాలేదు. సెట్లో మేము ఉన్నప్పుడు వర్క్ చేసేటప్పుడు డెఫినెట్గా నోటిదూల ఉంటుంది కదండి, ప్రతి ఒక్కరికి నోటిదూలే. కొంతమంది ఆడవాళ్ళు దాన్ని ఎంజాయ్ చేసేవాళ్ళు. సో నాకు అర్థమైనా కూడా అర్థమైనట్టు ఉండేదాన్ని నేను, అర్థమైనా కూడాను నేను అర్థమవునట్టుగా ఉండేవాళ్ళని. చాలామంది కామెడియన్స్ అంతా అవి విచిత్ర విచిత్రాలుగా మాట్లాడకుండా సైలెంట్గా ఉండేదాన్ని. ఆండి ఆండి అని నా వర్క్ వర్క్ నేను, బట్ సింగిల్ టేక్ ఆర్టిస్ట్. అది నువ్వు డ్యాన్స్ తీసుకో, పెద్ద హెవీ సీన్స్ తీసుకో, ఏమన్నా చేసుకో, అదర్ లాంగ్వేజ్ కాన్సన్ట్రేషన్ అంతా వర్క్ మీదే ఉండేది. సో కాసేపు ఉన్నప్పుడు నవ్వుతూ ఉండేదాన్ని, దాని మీద మైండ్ అంతా ఉండేది. షార్ట్ అయిపోయిందంటే వచ్చి అమ్మ పక్కన కూర్చునేవాళ్ళం. సో అంతవరకే నాకు తెలుసు. సో సర్టన్ కొంత చిన్న ఏజ్లోనే ట్వంటీ వన్ ఇయర్స్కి మ్యారేజ్, అదే కుటుంబ జీవితం అయిపోయింది. ఇప్పుడు అప్పుడు నాకు అసలు బయట మనుషులు ఏంటి, వాళ్ళ స్వభావాలు ఏంటి, ఎలా ఉంటారనేది అర్థమయ్యేది కాదు. అటువంటి పరిస్థితులు కూడా నాకు రాలేదు. సో ఇప్పుడు పెళ్ళైపోయి ఒక ఏజ్ వచ్చినాక బయటకు వచ్చినప్పుడు ఇప్పుడు కూడా నాకు తెలియదు వీళ్ళ మనసులో ఏముంది. కొంతమంది అయితే ఇమీడియట్గా పట్టేస్తారు మాట్లాడే దీన్ని బట్టి వీళ్ళు సెల్ఫిష్ అనో లేకపోతే వీళ్ళు ఇదనో. ఇప్పుడిప్పుడు నేను నేర్చుకుంటున్నాను నా లైఫ్లో.
హ్మ్. సో ఇప్పటికీ కూడా అలాంటి పరిస్థితులు ఉన్నాయా? దివ్యవాణి బయటకు వస్తున్నారు, లేకుంటే ఫిల్మ్స్ యాక్ట్ చేయాలి యాక్ట్ చేయాలి అనుకుంటున్నారు అన్నప్పుడు?
ఎలాంటి పరిస్థితులు అండి?
ఇప్పుడు గతంలో మీరు చూసినటువంటి పరిస్థితులు, ఫిల్మ్ ఇండస్ట్రీలో మీరు చే ఫేస్ చేసినటువంటి పరిస్థితులు, ఇలాంటిది మీరు యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి సినిమా అవకాశాలు వదులుకున్నవి కూడా ఉన్నాయి కదా?
లైక్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి.
హ్మ్.
బట్ అప్పుడంటే నాకు అమ్మ వాళ్ళు అంత చెప్పేవాళ్ళు కాదు.
హ్మ్.
పోయింది అని అన్నప్పుడు ఇంట్లో అందరూ బాధపడేవాళ్ళు. నేను కూడా అనుకునేదాన్ని, అయ్యో ఈ హీరోతో నేను చేస్తుంటే బాగుండేది, ఎందుకు చేయలేకపోయానని. తర్వాత నిదానంగా దాని కారణం అర్థమైనప్పుడు పెద్ద బాధ అనిపించేది కాదు.
హ్మ్.
నేనైతే అయ్యో పోయిందే వీళ్ళతో నేను చేయలేకపోయానని ఎప్పుడు నేను బాధపడిన సందర్భాలు లేవండి. చేసుంటే బాగుండేదే అనుకునేదాన్ని, అంతేగాని ఏది కూడా నేను నా దగ్గరికి రానప్పుడు ఇప్పుడు కూడానండి, ఈవెన్ పాలిటిక్స్లో ఉన్నా కూడా ఏదైనా కూడా ఇది రాలేదే ఏడుపు, ఎందుకో దేవుడు నాకు అటువంటి స్వభావాన్ని ఇచ్చాడు. దేనికోసం కూడా ప్రయత్నం చేస్తాను.
హ్మ్.
చాలా వరకు నా కృషి శక్తికి మించి నేను ప్రయత్నం చేస్తాను. రాలేదంటే టేక్ it easy policy. కానీ ఏడ్చిన బాధపడిన సందర్భాలు అయితే లేవు. నవేడేస్ అయితే అసలు నాకు అటువంటి ప్రాబ్లమే లేదండి. కానీ బాధపడతారు. ఈవెన్ నేను టీవీ సీరియల్స్ చేశాను.
హ్మ్.
టీవీ సీరియల్స్ కూడా ఎలా అయిపోయినాయి అంటే ఇప్పుడు చాలా కాంపిటేటివ్గా ఉన్న ఆర్టిస్టులు కానీ అక్కడ సంథింగ్ ఉన్నప్పుడు కూడా నేను నా పేరు మీనాక్షి అని చేశానండి. చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండేదాన్ని. వాళ్ళ టైమింగ్స్ చెప్పింది అని బట్టి కానీ కొంత అక్కడ ఉన్న ఆర్టిస్టులు ఒకరికొకళ్ళు సపోర్టివ్గా మ్యామ్ వచ్చారు, ఆమె క్యారెక్టర్ డామినేట్ అయిపోతుంది అలా అని ఉన్నప్పుడు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్. అక్కడ కూడా కొన్ని మనకలతో వీళ్ళు కూడా ఇట్లా ఉన్నదా అని అనుకున్న సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట.
హ్మ్.
సో ఇప్పుడైతే అసలు అటువంటి ప్రాబ్లం లేదు.
అంత ధైర్యము అందులో ఎవరు మన దగ్గర చెయ్యరండి. క్యారెక్టర్ బాగుందా, డబ్బులు తక్కువైనా మనం చేస్తాం, లేదా మనమేమి భోజనానికి లేకుండా కష్టపడట్లేదు. We have మనకు దేవుడు ఒక మంచి పేరు ఇచ్చారు, దానిని కాపాడుకుంటూ ఈ ఫాస్ట్ జనరేషన్లో ఇప్పుడున్నటువంటి మనస్తత్వాలతో ఎలా వెళ్ళాలి ఈదుకుంటా అనే దానికి నేను ట్రై చేస్తాను.
సో చాలా వరకు ఒక కమిట్మెంట్లు అడుగుతారు, అడ్జస్ట్మెంట్లు అనేవి ఉంటాయి, కాంప్రమైజ్ అవ్వాలి, ఇలాంటిదంతా కొన్ని ఏళ్ల నుంచి వినిపిస్తోంది కదా.
ఎస్
సో అలాంటి కేసు ఏదైనా మీ దగ్గరికి వచ్చినప్పుడు ఎలా రియాక్ట్ అవుతారు అసలు?
అమ్మా, నేను ఒక్కటి చెప్తాను, not only cine industry, మీ జర్నలిస్టుల్లో లేదా మొన్నటికి మొన్న ఒక పాప మనం కలకత్తాలో డాక్టర్ చూడలేదా? అది తెలిసి భయంకరంగా అమ్మాయిది చిత్రీకరించారు కాబట్టి, కానీ లోపల అలా సఫర్ అవుతున్న ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారండి? లైక్ ఇప్పుడు స్పిరిచువల్కి సంబంధించి చూద్దాం, ఆశ్రమాలు కానీ చర్చెస్ కానీ, అక్కడ ఆడదానికి ప్రాబ్లం లేదా? పోనీ ఆడదంటే ఒక వయసు, యుక్త వయసు వచ్చినాక ఒక బ్యాడ్ థాట్స్ వస్తాయని అనుకుంటాం. పసిబిడ్డలు రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు అయిన వాళ్ళు, ఆరు నెలల పిల్లలు బలైపోయిన వాళ్ళు ఎలా చూస్తున్నాము?
ఆరు నెలల పాప.
పోనీ అది ఒక కేటగిరీ అనుకోవచ్చు. పెళ్ళైన వాళ్ళ మధ్య ఎలాంటి అనుబంధాలు మనం ఈరోజు సోషల్ మీడియా ద్వారా వింటున్నాం, చూస్తున్నాం. సో అలా అనుకుంటే యూత్ పిల్లలు కాలేజీకి వెళ్ళే నా బిడ్డ వయసు వాళ్ళు కానీ ఎన్ని ఎన్ని అక్కడ ఫేస్ చేస్తున్నారు. సో అనాది నుంచి కూడా మనం ఏ రంగంలో ఉన్నా కూడా ఆడదానికి ప్రాబ్లమ్స్ తప్పవండి. అది ఇప్పుడంటే సోషల్ మీడియా చేతుల్లోకి వచ్చింది కాబట్టి అనేకమైనవి మనం చూస్తున్నాం. మీరు టీవీ చూడండి, మంచి న్యూస్ ఎక్కడైనా ఉన్నదా? ఈరోజు ఈ మంచి జరిగింది, ఈరోజు ఇది మంచిగా ఉన్నది అని మన చేతిలో సెల్ ఫోన్స్ కానీ ఎక్కడ చూసినా చెడు, ఎక్కడ చూసినా దుర్మరణాలు ఎందుకు వస్తున్నాయి అంటే మన సమాజాన్ని మనం కాపాడుకోలేని విధానాన్ని బట్టేనండి. మీరు నమ్ముతారా, ఇప్పటికీ కూడా నాకు మా ఇంట్లో మాకు డ్రింక్స్ అలవాటు లేదు, కాఫీలు టీలు అలవాటు లేదు. ఇలా ఎప్పుడైనా బయటకు వచ్చినప్పుడు మాత్రం జస్ట్ మనకి ఆకలేసిందన్నా కూడాను, లేకపోతే ఇంకొకటి కానీ దానికి ఎడిక్ట్ అయితే నేను కాదు. జస్ట్ ఆ ఆకలిని చంపుకోవటానికో లేకపోతే జస్ట్ ఒక టైం పాస్ మనం మాట్లాడటానికో, అది కూడా ఒక త్రీ ఫోర్ ఇయర్స్గా నాకు కాఫీ టీ అలవాటు అయిందండి. ఇప్పటికీ కూడా మీకు కావాలంటే స్టిల్ నేను ఇప్పుడు సెల్ ఫోన్ ఆన్ చేసి మా మమ్మీతో మాట్లాడతాను. మమ్మీ ఏం చేస్తున్నావు అమ్మ, బాగున్నావు అంటే బాగున్నాను తల్లి, ఏం చేస్తావు అంటే ఊరికే తమాషకి ఇప్పుడేనమ్మా కాఫీ తాగుతున్నావు అంటే, అబ్బే చీ కాఫీ తాగుతున్నావా, వద్దమ్మా అది గ్లామర్ పోతుంది, కాఫీలు తాగితే కళ్ళ కింద నల్లగా అయిపోతుంది.
<laughs>
లేదమ్మా కాఫీలు కూడా తాగమని డాక్టర్స్ చెప్తున్నారు, హార్ట్కి మంచిదమ్మా అని చెప్తే వద్దమ్మా పలసగా మజ్జిగ చేసుకొని తాగు. సో అలా సిస్టమ్స్లో మేము పెరిగాం కాబట్టి అండి, పాపం మన కళ్ళెదుటకు వస్తున్నా, ఎదుటి వాళ్ళు మనల్ని ఎన్ని నిందలేస్తున్నా మాకు తెలియకుండానే మా తల్లిదండ్రులు ఒక ఆడదంటే ఒక స్ట్రాంగ్గా ఎట్లా ఉండాలి, నువ్వు చేయగలవమ్మా అనే మోటివిటీని నాలో తెలియకుండానే పెంచారు. సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నా కూడా మనం ఎదుర్కోగలం. మన బిడ్డలకు అది నేర్పించాలండి మనం. మన పిల్లలు ఇప్పుడు ఈ నవే జనరేషన్కి అది చాలా అవసరం.
మా బాబు మొన్న అదే చెప్తున్నాడు, మమ్మీ నీకు మేము ఇలాంటి మంచి పిల్లలు పుట్టినందుకు నువ్వు చాలా సంతోషపడాలి తెలుసా అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఏ ఎందుకు నానా అని అన్నాను. బాగానే గీకుతావు కదా మమ్మీ కార్డులన్నీ, ఎప్పుడు చూసినా మమ్మీ కార్డు ఇవ్వండి, ఇంకేంట్రా నువ్వు బాధ పెట్టేదంటే, మా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ ఏంటో తెలుసా మమ్మీ, ఇద్దరు యూఎస్ఏలో ఉంటున్నారండి. హాలిడేస్ వర్క్ అంతా చేసుకుంటారు వాళ్ళ పాపం పార్ట్ టైం జాబ్స్ స్కూల్కో కాలేజెస్కో వెళ్ళి టైం దొరికిందంటే ఫ్రెండ్స్తో కలిసి పబ్బులకి వెళ్తారు, లేకపోతే ఎంజాయ్మెంట్స్కి పోతారు. నేనైతే జిమ్కి వెళ్తాను, తరుణ్య అయితే అక్కడ కమలక్క అని మాకు మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్క దోశ పెడతారని హాయిగా తిని నిద్రపోయి దాన్ని ఎక్సర్సైజ్ చేసుకుంటుంది. నీకు ఇటువంటి పిల్లలు ఎక్కడ దొరుకుతారు మమ్మీ అంటారు.
హ్మ్.
నేను చెప్తాను, నిన్ను ఆ ట్రాక్లోకి తీసుకెళ్ళటానికి మమ్మీ ఎలా కష్టపడిందో నీకు తెలుసా, మమ్మీ నీకు ఏమేం చెప్పిందో నీకు తెలుసా అన్నప్పుడు ఓకేలే మమ్మీ.
తీసుకొచ్చిందే నేను. <laughs> అది ఓకేలే. ఆ!
సో మన పిల్లలకమ్మ, మన పిల్లలకి ఇప్పుడు ఇంతకుముందు అందరూ అనుకునేవాళ్ళు ఆడవాళ్ళనంటే అన్నీ నేర్పించాలి పద్ధతి, సైమల్టేనియస్గా మగపిల్లోడికి కూడా నేర్పించాలి. చిన్నప్పటి నుంచే ప్రతి తల్లి కానీ చెల్లైనా అక్కైనా పరస్త్రీని మనం చూస్తున్నప్పుడు వాళ్ళతో ఎటువంటి భావనలు కలిగి ఉండాలి అనేది మనం వాళ్ళకి రంగరించిపోయాల్సిన నెసెసిటీ మనకుంది నవ్వే డేస్.
హ్మ్.
ఆడవాళ్ళ పరిస్థితి చూస్తుంటే అలానే ఆడవాళ్ళు కూడా మన పద్ధతులు ఏంటి, మనము ఎక్కడున్నా కూడా ఏం మనకేం పెద్ద పోస్టుల్లో ఉంటేనా అండి, లేకపోతే మనం బ్రతకలేమా? నారు పోసిన వాడు నీరు పోయడా, మనల్ని పుట్టించిన దేవుడు కొంతలోనైనా మనకి కొంత మనకి ఆయన ప్రొవైడ్ చేయగలిగిన వాడు కదా.
అవును.
సో అటువంటివి పిల్లలకి నేర్పించాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఈ డ్రగ్స్ ఇవి చూస్తున్నప్పుడు చాలా చాలా భయం వేస్తుంది, బాధేస్తుంది.
అవును.
అండ్ మనం ఎంత సంపాదించుకుంటే ఏముందమ్మా, ఇప్పుడు పెద్ద పెద్ద కుటుంబాలలో రాజకీయ నాయకులు కానీ, ఇటు సినీ రంగం కానీ, వ్యాపారస్తులు కానీ వాళ్ళ బిడ్డలు డ్రగ్స్కి అలవాటు అయిపోయి బయటికి చెప్పుకోలేక పరువు మర్యాదలకు మళ్ళీ కవర్ చేసుకుంటూ వాళ్ళకున్న అధికారాన్ని బట్టి డబ్బులను బట్టి చూస్తుంటే దేవుడికి దండం పెట్టి నా ఇంకేం అడగక్కర్లేదయ్యా, మేము ఈ భూమి మీద ఉన్నంతకాలం మాకు నా పిల్లలు ఇలా వెళ్ళటానికి సహాయం చేయని కోరుకోవటం తప్పించి ఇంకేం అడగక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
సో అట్లా
నిజంగా ప్రతి పేరెంట్ ఇప్పుడు కోరుకుంటున్నది అదే కదా! కేవలం ఆడపిల్లల్ని ఎంత జాగ్రత్తగా పెంచుకుంటున్నామో, ఆ మగపిల్లలకు కూడా అంత స్థాయిలో బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం అంతే నేర్పించాలి అనేది.
నేర్పించాలి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి మన జనరేషన్లో సెల్ ఫోన్స్ మనకు తెలియదండి, మన పిల్లలు ఏం చేస్తున్నారో మనకు తెలియదు.
హ్మ్.
మేము ఎప్పుడు షూటింగ్లో ఉన్నా కూడా మా అమ్మగారు అసలు టైంకి నిద్రపోవాలి. ఎనిమిదిన్నరసరికి వాణి తల్లి నిద్రపో, కళ్ళు మూసుకుని నిద్ర రావట్లేదమ్మా అంటే కౌంట్ చేసుకో, ఒకటి రెండు మూడు నాలుగు ఒక హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ చదివేసరికి నాకు తెలియకుండా నిద్రపోయేదాన్ని. ఆ దీంట్లో పెరిగాం. ఇప్పుడు మన పిల్లలు twenty four hours cell phones చేతిలో ఉంటాయి, ఏది కావాలన్నా చూస్తానికి అక్కడ అవకాశం ఉంది. సో మన యూఎస్ఏ కంట్రీలో చూస్తే చిన్న పిల్లలకు కూడానండి ఇలా పెట్టుకొని నొక్కుంటా ఉంటారు, తల్లి తెచ్చి పెడతా.
ఇంతే ఇక ఇదే జీవితం అయిపోయింది. సో ఈరోజు ఇది నా దగ్గర ఉన్నా కూడా మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఏమై ఉన్నామో అది మన రియల్ క్యారెక్టర్, అది మన నిజ స్వరూపం.
యాహ్!
నువ్వేం చూస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు, మమ్మీ నీకు ఉండక్కర్లా, డాడీ నీకు ఉండక్కర్లా, నువ్వు ఎంతవరకు దీన్ని ఉపయోగిస్తున్నావని దీనిలో ఉన్న ఉపయోగాలను ఎలా ఉపయోగించుకోవాలో చెప్తున్నప్పుడు ఇంకొక పది జనరేషన్లైనా మాకు రెండు జనరేషన్లైనా మన పిల్లలు మంచిగా ఉంటారు. కావాలి ఎంటర్టైన్మెంట్ కావాలి. ఇప్పుడు ఒక షో చేస్తున్నాం అనుకోండి, జోక్స్ లేకుండా ఎంటర్టైన్మెంట్ లేకుండా ఏది ఉండదు. ఆరోగ్యకరమైనవి తీసుకురండి. పాత సినిమాల్లో ఇప్పటికీ ఎందుకు చూస్తున్నారంటే ఆహనా పెళ్ళంట, ఆహనా పెళ్ళంట, ఓహనా పెళ్ళంట, సావిత్రి ఈ జనరేషన్ కూడా బుట్ట బొమ్మలాగా ఎందుకు చూస్తున్నారు? అక్కడ ఏమైనా వల్గారిటీ ఉందా? మరి అప్పట్లో వాళ్ళు చేసుకున్న ఫంక్షన్స్ లేవా? అక్కడ ఏమైనా అసహ్యం ఉందా? అలా ఉన్న సావిత్రి గారి లాస్ట్ డేస్ వచ్చేసరికి ఆమె ఏమైపోయారు? సో అట్లా ఉండి అలానే ఉందంటే ఇప్పుడు ఉన్నది ఏంటి?
నిజమే.
ఎక్కడ చూసినా ఉన్నదంటే మన పనులు మనం చేసుకుంటూనే మన కుటుంబ వ్యవస్థని మనం సరి చేసుకుంటున్నప్పుడు బయట వాటికి చెప్పాలి. మా వాళ్ళు ఇప్పటికీ అంటారు, ఇక్కడున్నా కూడా పిల్లలు పిల్లలు డైలీ ఇప్పటికీ కూడా అండి మార్నింగ్ లేవగానే ఫస్ట్ కాల్ వాళ్ళు అక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళతో మాట్లాడి, మా ఇంట్లో వర్కర్స్కి తెలుసు నేను పిల్లల కోసం ఎంత తాప, ఎందుకంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ చాలు వాళ్ళు, మనం బ్రతుకుతున్నదే వాళ్ళ కోసము, వాళ్ళ జీవితం
అవును. డిస్ట్రాక్ట్ అవ్వడానికైనా, స్పాయిల్ అవ్వడానికైనా.
అవటానికైనా. సో ప్రపంచం అంతా మనం బాగు చేసుకోలేకపోవచ్చు, ప్రపంచం అంతా మనం న్యాయం చేయలేకపోవచ్చు.
సో ట్రూ.
అట్లీస్ట్ మన కుటుంబంలో ఇద్దరు పిల్లల్ని మనం కరెక్ట్గా పెంచుకున్నా కూడాను రేపు వాళ్ళు ఒక
నిజమే.
తరాల వాళ్ళకి ఒక మోరల్గా ఉండాలి, వాళ్ళ కు వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ పద్ధతులతో పెట్టుకోవాలని నాకు వాళ్ళు తిట్టుకున్నా పర్వాలేదు, మమ్మీ ఓవర్ స్ట్రిక్ట్ అనుకున్నా పర్వాలేదు, నేనైతే చెప్పాల్సింది చెప్తూనే ఉంటానండి.
నెక్స్ట్ జనరేషన్ కదా వాళ్ళు. హ్మ్. హ్మ్. ఇప్పుడు మనం ఆహ్, మీరు ఆల్‌మోస్ట్ దివ్యవాణి గారు యాభై సినిమాలకు పైగా చేశారు కదా!
ఆల్మోస్ట్
అన్ని South Indian languages Telugu, Tamil, Malayalam, Kannada అన్నిట్లలో చేశారు.
చేశాను. యాహ్!
వెరీ రీసెంట్‌గా మలయాళ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి కాస్టింగ్ కౌచ్, మీటూ మూవ్‌మెంట్ అనేది జస్టిస్ హేమా కమిటీ రిపోర్ట్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
రెండు వేల పదిహేడులో అంటే అంతకుముందు వచ్చినటువంటి కాస్టింగ్ కౌచ్ కంప్లెయింట్స్‌కి సంబంధించి వెరీ రీసెంట్‌గా వచ్చినటువంటి రిపోర్ట్‌లో హీరోయిన్‌లే కాదు, క్యారెక్టర్ ఆర్టిస్ట్‌లే కాదు, జూనియర్ ఆర్టిస్ట్‌ల దగ్గర నుంచి మహిళలు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏమనిపిస్తుంది ఇలాంటివన్నీ మీరు చూసినప్పుడు?
హ్మ్. యెస్. చాలా బాధ అనిపిస్తదండి. అసలు అప్పుడొచ్చిన రిపోర్ట్‌ని ఇంతవరకు దానిని బయటికి రాకుండా దాచిపెట్టారు అంటేనే, సో, ఇంకా నిజాలని అది ఆడైనా, మొగైనా ఎంత అణగదొక్కుతున్నారనేది హ్మ్, మనకు అర్థమైపోతుంది. నిజంగా ఎస్పెషల్లీ సినిమా ఇండస్ట్రీలో అయితేనండి, ఈవెన్ డాన్సర్స్ గానీ, తర్వాత మన సపోర్టింగ్ ఆర్టిస్టులు గానీ, జూనియర్ ఆర్టిస్టులు గానీ, ఎప్పుడు కూడా నేను ఒకటే చెప్తానండి. స్వతహా ఆడది ఎప్పుడు కూడా విచ్చలవిడితనానికి కోరుకోదు.
హ్మ్.
ఎక్కడో అటువంటి క్యారెక్టర్స్ నూటికి ఒకళ్ళు ఉంటారో, లేదు ఒక పది మంది ఉంటారు. అన్నీ ఉన్నా కూడా ఎగబడి ఇంకా ఇంకా అత్యాశతో అన్ని రాంగ్ ట్రాక్స్ ఏమన్నా ఉపయోగించుకొని పైకి వెళ్ళిపోయి డబ్బులే జీవితం అనుకొని పేరు ప్రతిష్టలే కావాలనుకోనో అడ్డదారుల్లో వెళ్ళేవాళ్ళు ఎక్కడో నూటికి ఒక పది మంది ఉంటారు. కానీ తొంభై శాతం వరకు పద్ధతులుగా ఉండాలని కోరుకుంటారు ఎవరైనా కూడా ఆడది. కానీ చాలామంది ఏంటంటే ఇది ఇవ్వకుండా ఉంటే, ఇక్కడ బంధించి పెడితే వాళ్ళ దగ్గర నుంచి వస్తుందని మ్యాక్సిమం ఇబ్బందులు పెడతారు.
హ్మ్.
అటువంటి టైంలో కొంతమంది కుటుంబ పరిస్థితులను బట్టి వాళ్ళు సోలిపోవటం కానీ, కానీ వాళ్ళ మనసు ఎంత ఏడుస్తుందో అది ఎప్పుడు ఉసురుకు ఉసురేనండి. నా పదిహేను ఏళ్ళ వయసులో నేను యాక్చువల్లీ అర్జున్ సర్జా గారితో ఒక మూవీ చేయాల్సింది, ఊర్వశి శారద అంటే ఆల్మోస్ట్ ఓకే అయిపోయాను.
హ్మ్.
చూసినప్పుడు అమ్మాయి ఎంత బాగుంది, బొమ్మలాగుంది అని. సో మనకి వాళ్ళు అనుకున్న విధంగా మనం ఉండకపోవటాన్ని బట్టి ఆ క్యారెక్టర్ నాకు పోయింది. బట్ నేను ఎప్పుడైతే అంతే, నేను ఇండస్ట్రీ నేను eighty seven or eighty eight నా టెన్త్ ఎగ్జామ్ అయిపోయి వచ్చానండి, ఫోర్టీన్ అయిపోయి రాగానే అసలు ఎక్కడ మనలో ఒక లోపం ఉండేది కాదు.
పదిహేను ఏళ్ళు అప్పుడే.
అసలు నాకు మేకప్ వేసేస్తే ఒక దాంట్లో రాధ రాధిక, ఒక్కొక్కసారి పాత ఆమె బి సరోజాదేవి గారని, తర్వాత విజయశాంతి అని కొంతమంది, ఆ ఫేస్ లుక్స్ అంతా ఎవరి దగ్గరికి వెళ్ళినా రిజెక్ట్ అయ్యేది కాదు, అమ్మాయి బాగుంది బాగుందని. సో అట్లా నన్ను పిలిపించేవాళ్ళు అనమాట. బట్ ఏదున్నా కూడా వెనకాల అమ్మలేంది మాత్రం అసలు ఎక్కడికి నేను కదిలేదాన్ని కాదు.
హ్మ్.
అట్లా అవకాశాలు పోయినా కూడా నేను ఎప్పుడు బాధపడలా.
పదిహేను మీకు పదిహేను ఏళ్ళు ఉన్నాయి. ఫస్ట్ మూవీకి సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడే వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేశారు మీ దగ్గర నుంచి.
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్. కానీ మా అమ్మగారు అసలు మా చెవులకు కూడా తెచ్చేవాళ్ళు కాదు. ఆ అమ్మాయి చిన్నపిల్లలండి, మళ్ళీ పర పోయిన పోతే పర్వాలేదులేండి, నో వరీ అని.
హ్మ్. హ్మ్.
సో అట్లా పెద్ద పెద్ద గొప్ప హీరోలతో నేను చేయలేకపోయిన మాట వాస్తవం అండి. ఇది తప్పదు ఇక, ఆడదని ఉన్నప్పుడు రేపు జనరేషన్లు ఇంకెలా మారుతాయి మనం చెప్పలేం. సో
ఆ టైంలో వాళ్ళే అడుగుతారా? అడిగిస్తారా? అసలు ఏం జరుగుతుంది అక్కడ? కాంప్రమైజ్ అవ్వాలి, కమిట్మెంట్లు అనేవి చాలా కాలం నుంచి వినిపిస్తున్నాయి. డైరెక్ట్‌గా ఇంటరాక్ట్ అవుతారా వాళ్ళే? మధ్యలో ఉంటారా మీడియేటర్‌లుగా సినిమా వాళ్ళు? ఎలా ఉంటుందసలు?
మాకైతే అసలు నాకైతే I don't know అండి ఇప్పటి వరకు అసలు ఏంటి అనేది నేను పెద్ద వాటి మీద మైండ్ పెట్టను.
హ్మ్.
వస్తే చేస్తాను, లేకపోతే దేవునికి వంద నమస్కారాలు పెడతారు, ఇది కాకపోతే ఇంకోటి వస్తుంది అనుకునే మైండ్లో ఉండేదాన్ని. మాకైతే అప్పుడు మాకు డేట్స్ చూస్తానికి మేనేజర్ ఉండేవాళ్ళు, వాళ్ళు అమ్మనే మాట్లాడుకునేవాళ్ళు.
హ్మ్.
నా వరకు నా చెవుల వరకు ఏది మనకు రాదు, అంతవరకు అసలు వాళ్ళు తయారు. సినిమా పోయింది, ఈ అవకాశం నీకు పోయింది వాణి అనేవాళ్ళు. ఆ తర్వాత ఒక నాకు ఒక ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ వచ్చినాక నాకు అర్థమైంది ఎందుకు పోతున్నాయి క్యారెక్టర్స్ అని. సో నేనేం పెద్ద దానిని మైండ్ చేసుకోలేదండి. తమిళ్లో ఒక మంచి సినిమా భానుప్రియ గారి సిస్టర్ చేసింది, ఎంగ ఊరు పాటకారన్ అని, సూపర్ డూపర్ హిట్ అయింది. ఆర్డి భాస్కర్ ఇళయరాజా గారి వాళ్ళ బ్రదరు ప్రొడ్యూసర్ అనమాట. రామరాజు గారు అయితే నళిని హస్బెండ్. అసలు కుట్టి బి సరోజాదేవి అని చెప్పిన ఆ గెటప్లో మొత్తం వేస్తే ఆ వండర్ఫుల్గా వచ్చింది.
సో భాస్కర్ గారిది అక్కడ కమాండింగ్, ఇళయరాజా గారు వాళ్ళ బ్రదర్ది. అవకాశం మనకి పోయింది.
అర్థమైందా ఎందుకు పోయిందనేది?
హండ్రెడ్ పర్సెంట్ అర్థమైంది.
ఏంటి అసలు ఏం రీజన్ అక్కడ?
ఈ ఇంక ఇంకే ఇంకేమి ఓపెన్గా చెప్పేది ఎందుకు పోయిందంటే వాళ్ళకి ఇష్టానికి మనం ఉండమని.
లొంగిపోలేదు మీరు, ఒప్పుకోలేదు.
సో మంచి సినిమా. తర్వాత మేము ఆ టీ నగర్లో వెళ్ళేటప్పుడు పెద్ద పెద్ద పోస్టర్లు చూసి ఈ సినిమా ఉంటే బాగుండేది కదా అని బాధ. బాగుండేదా, ఓకే. మనకి అమ్మ ఉంది, అన్నయ్య ఉన్నాడు, అక్క ఉంది, కావాల్సింది టైం టు టైం వెళ్తుంది, మంచి ఎక్సర్సైజ్, డ్యాన్సు అన్నీ. ఇది కాకపోతే ఇంకొకటి వస్తుంది. అంటే అంటే నేను ఇష్టంగా రాలేదు సినిమాల్లోకి. నేను నేను ఒక సావిత్రి అవ్వాలనో, నేను ఒక రాధ అవ్వాలనో, విజయశాంతి అవ్వాలనో నాకు అసలు లేదు, ఆలోచన నాకు లేదు. ఏదో శారదా గారు చూడంగానే ఈ అమ్మాయి బాడీ ఫిజిక్ బాగుంది, ఆర్టిస్ట్ చేయండి అన్నారు, నువ్వు హీరోయిన్ అవుతావంట అన్నారు. అన్నీ వాళ్ళే చేశారు కాబట్టి ఇప్పుడు నా ఇష్టంగా నేను చేస్తే బాధపడేదాన్నేమో. అసలు అవగాహన లేదు నాకు, సినిమాలంటే ఏంటో తెలియదు, ఈ పేరు ప్రఖ్యాతులు అంటే ఏదో. పోనీ ఈ సినిమాలు చేసినాకేమన్నా నేను ఏపీ వెళ్ళటం కానీ, అప్పట్లో ఆంధ్ర వెళ్ళటం కానీ, లేదా పబ్లిక్లోకి వెళ్ళటం కానీ తెలియదు. ఓ ఇంత క్రేజ్, ఇప్పుడంటే సోషల్ మీడియాలో క్రేజ్ అంటే తెలిసింది కాబట్టి ఎగబడుతున్నారు. అప్పుడు మాకేం తెలియదు. ఈ కుటుంబము నలుగురే, బయట ఎప్పుడు నేను పబ్బులకు పోయింది లేదు, ఫంక్షన్లకి బయటికి వెళ్ళింది లేదు. ఏదన్నా హండ్రెడ్ డేస్ ఫంక్షన్స్కి ఏదన్నా ఉన్నా కూడా అమ్మ అన్నయ్యతో వెళ్ళటము, ఆ ఫంక్షన్ అయిపోయిన ఐదు నిమిషాలకి అందరూ దండం పెట్టడం, కారు ఎక్కడం, రావటం. సో ఇట్లా సిచ్యువేషన్లో ఏమైనా తెలుస్తుంది మనకి.
మీరు అవన్నీ మిస్ అయిపోయాను అని అనుకున్నారా? అంటే ఈ ఇలాంటి ఒక బ్యానరు, లేకుంటే ఇలాంటి హీరో, అలాంటి ఒక గొప్ప దర్శకుడు
అనుకున్నాను. చేయలేనప్పుడు అనుకున్నాను నేను. చేయలేనప్పుడు యాక్చువల్లీ అక్క మొగుడులో సుహాసిని గారి క్యారెక్టర్ ఏం చేయాల్సింది, అప్పారావు గారు ఫస్ట్ సుహాసిని క్యారెక్టర్ దివ్యవాణి అని చెప్పని అన్నారు. తర్వాత చూస్తే నలుగురు సిస్టర్లో నా క్యారెక్టర్ ఇట్లా. అప్పట్లో ఏం తెలిసేది, స్టోరీ చెప్పేవాళ్ళం, పది సినిమాలు బిజీగా చేసుకునేవాళ్ళం, రాజశేఖర్ గారు పక్కన. తర్వాత కట్ చేస్తే సుహాసిని గారు క్రాంతి కుమార్ గారిది. ఇదేంటండి ఆ అమ్మాయి అంటే, ఆ అమ్మాయి చిన్న ఫేస్గా ఉంది, చిన్న ఏజ్గా ఉంది, మళ్ళీ నెక్స్ట్ సినిమాలో చేస్తారు అని. అడ్వాన్స్ అయిపోయి రేపు షూటింగ్ అన్నాక ఇవాళ తెలిసినప్పుడు ఏమనేవాళ్ళం అప్పట్లో? మీడియా లేవు, ఇంత అల్లరి లేదు, ప్రెస్లో ఏమైనా ఉందంటే ఫిలిం ఛాంబర్లోకి వెళ్ళి చేతులు కట్టుకొని నిలబడాలి, దోషులుగా వాళ్ళ ముందు ఉండాలి, బ్యాడ్ ప్రాపగండం చేసేవాళ్ళు, ఉండే అవకాశాలు కూడా పోతే ఏమోనని చెప్పని అమ్మ వాళ్ళకి ఒక ఇంటెన్షన్ ఉండేది. సో అట్లా చాలా వరకు. అలానే లేడీస్ స్పెషల్ వాణి విశ్వనాథ్ క్యారెక్టర్ నేను చేయాల్సింది జంధ్యాల గారిది. అక్కడ కొన్ని పెద్ద తలకాయలు నెట్వర్క్లు, ఏం చేస్తాం,
ఇన్సైడ్ అదే సినిమాకి సంబంధించిన ప్రాజెక్ట్ వాళ్ళే.
హండ్రెడ్ పర్సెంట్ నా వరకు అయితే అదేనండి. కానీ నాకున్న అదృష్టం ఏంటంటే నా వరకు ఆ ప్రాబ్లమ్స్ తెచ్చేవాళ్ళు కదా అమ్మ వాళ్ళు. టప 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 బిజీగా ఈ సినిమా ఆ సినిమా చేసుకుని ఆల్రెడీ వచ్చే పేరు వచ్చేసింది పెళ్లి పుస్తకం ద్వారా, ఇంకో కొత్తగా వచ్చేది ఏముంది నాకు.
ఇవన్నీ ఇలా అనుకున్నప్పుడు మీకు రావాల్సిన సినిమాను, మీరు హీరోయిన్గా చేయాల్సినటువంటి ఆ ప్రాజెక్టు మిస్ అయిపోయింది, ఇంక వేరే వాళ్ళు చేశారనుకున్నప్పుడు, ఆ తర్వాత ఫిల్మ్ రిలీజ్ అయిపోయిన తర్వాత పేరు, విపరీతమైన పేరు, ఫేమ్ అనేది ఇవన్నీ వచ్చిన తర్వాత ఎప్పుడైనా వాళ్ళని కలిసినప్పుడు అలా మాట్లాడుకోవడంలో ఎప్పుడైనా తెలిసిందంటే దివ్యవాణి చేయాల్సిన క్యారెక్టర్ మీరు చేశారు అనేది ఇంటరాక్షన్‌లో వచ్చిందా?
ఎందుకు తెలీదండి.
మీతో ఎవరైనా చెప్పేవా?
ఆ! ఆమెని నేను ఆహ్, ఇది మన చాలా గేమ్ షోస్‌లో చేసాము. ఒకసారి మేమిద్దరం ఫ్లైట్‌లో వస్తా చాలా సేపు మాట్లాడుకున్నాం. అప్పుడు మిస్టర్ పెళ్ళాం మీరు చేయాల్సింది నేను చేశానని వచ్చినప్పుడు బాపు గారు పెళ్లి పుస్తకం సినిమా అమ్మాయికి అప్పట్లో డీవీడీలు డెక్కులు ఉన్నాయి, వంద సార్లు చూపించారట, ఇలానే కావాలని. తర్వాత నేను ఆహ్, రాధాగోపాలం చేశాను.
అవును.
రాధాగోపాలం స్నేహగా చెప్పింది, అయ్యో బాపు సార్ அந்த படம் போட்டுட்டு காட்டிட்டே இருந்தாங்க, இப்படிதான் வேணும் இப்படிதான் வேணும் అని. కన్ను ఎల్లా ఎల్లా ఎవ్వడో అழகా இருக்கு உங்களுது అని చెప్పని స్నేహ మాట్లాడింది. సో అట్లా పోయింది అన్నప్పుడు నాకైతే నేను పెద్దగా ఎప్పుడు బాధ అనిపించలేదండి నాకు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా తప్పు ఉండో నా కారణం ఉండో నేను మిస్ అయితే నేను బాధపడాల్సి ఉండేదేమో. అది లేనప్పుడు ఎందుకో నాకెప్పుడు బాధ.
హ్మ్.
అలానే ఆమె ఈవీవి సత్యనారాయణ గారు, తెనాలి ఆయన మన పద్మక్క గారి వాళ్ళ నాన్నగారు ప్రొడ్యూసర్ దానికి సుభాష్ గారు అడ్వాన్స్ కూడా ఇచ్చారు మాకు.
హ్మ్.
ఆ సినిమా తర్వాత ఊహా గారు చేశారు. చూశాను సినిమా, మంచి క్యారెక్టర్ మనం కూడా చేస్తే బాగుండేదేమో, నా జీవితానికి ఇంకొంచెం ఒక మెట్టు మంచి సినిమాలు రేపు మనం చేసామన్నప్పుడు ఇంకొక మైలురాయిగా ఉండేదేమో కదా అనిపించేదే. కానీ బాధ అయితే పెద్ద నేను ఎప్పుడు బాధపడలేదండి. మరి నేను చెప్పాను కదా ఫస్ట్ నా స్వభావం అది.
ఇప్పుడు ఈ మలయాళ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి ఇంతొచ్చిన తర్వాత మెల్లిగా బెంగాల్ నుంచి ఒకరు, అక్కడి నుంచి ఒకరు, ఇక్కడ నుంచి ఒకరు మాట్లాడుతున్నారు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మాలాగా ఇక్కడ, అక్కడ అమ్మ అసోసియేషన్ మెంబర్స్ అందరూ ఇంక్లూడింగ్ ప్రెసిడెంట్ మోహన్ లాల్ దాన్ని రిజైన్ చేశారు. ఒక ప్రొటెస్ట్ లాగా రిజైన్ చేశారు తప్ప నిజంగా ఒక సమస్య ఉంది, సంఘీభావం ప్రకటిద్దాం, ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే కంప్లైంట్లు చేశారో వాళ్ళకి సంఘీభావంగా ఎందుకు రాలేకపోతున్నారు అక్కడ ఉన్నటువంటి హీరోలు కావచ్చు, ఆ స్టార్డమ్, సూపర్ స్టార్ ఉన్న వాళ్ళు?
రాలేకపోతున్నారు అని అంటే అది మన అదృష్టం అనుకోవాలి, మన దౌర్భాగ్యం అనుకోవాలి, ఆడదానికి ఉన్న అదృష్టం అనుకోవాలి.
హ్మ్. ఎందుకలా?
అసలు మగవాడే మోరల్ వాల్యూస్ ఆడదానికి ఇవ్వాలి అనే మనస్తత్వం కలిగి ఉంటే కథ ఇంత దూరం రాదు కదండి. మనం బ్రతిమలాడి ఎక్కడ చేయించుకుంటే వాళ్ళ బాధ్యత అనుకోవాలి. నిజంగా మనసులో పెయిన్ ఉన్నప్పుడు ఈరోజు కలకత్తాలో ఒక డాక్టర్కి సంఘటన జరిగిందంటే అది ఘోరాతి ఘోరం, బాధాకరం. ఆ అమ్మాయి పడిన ఆ నరకము, ఆ తల్లిదండ్రులకి ఎంత వేదనో, మనం తల్లిదండ్రులు కాకపోయినా తోబుట్టులు కాకపోయినా మనకి అంత వేదన. కాసేపు రెండు రోజులు మూడు రోజులు ఆ న్యూస్లో చూపించే దానిని బట్టి అట్రాక్ట్ అవుతున్నాం, చూస్తున్నాం, మర్చిపోతున్నాం. ఇరవై నాలుగు గంటల్లో అటువంటి అభాగ్యులు ఎంతోమంది నలుగుతున్నారు. Not only industry, వాళ్ళకి రాలేదు అంటే మనం తలుపులు కొట్టి వెళ్ళి బాబు రండి మాకు సంఘీభావం తెలపండి అని అనలేం కదండి.
హ్మ్.
వాళ్ళుగా ముందుకొచ్చినప్పుడు వాళ్ళ మర్యాదను నిలబెట్టుకున్న వాళ్ళు అవుతారు, ఆడదానిని గౌరవించిన వాళ్ళు అవుతారు. ఒక మోరల్ సపోర్టు ఇంకా మనకు దొరికి అటువంటి ప్రాబ్లమ్స్ ముందు రా రాకుండా ఉండటానికి చూసుకున్న వాళ్ళు అవుతాం. ఇక అది వాళ్ళ సంస్కారానికి వాళ్ళ విజ్ఞతకి మనం వదిలిపెట్టడమే. కానీ చేసే పోరాటం చేస్తూనే ఉండాలి. ఎవరు ఉన్నా చేయాలి, ఎవరు లేకపోయినా చేసినప్పుడే దాని సక్సెస్ని మనం తీసుకురాగలం.
హ్మ్.
భయపడాలండి ఆడదాన్ని. పెళ్ళామైనా సరే తప్పు లేకుండా నువ్వు ఒక మాట మాట్లాడాలంటే మగవాడు భయపడాలి. అటువంటి చట్టాలు రావాలి, అటువంటి ఇమీడియట్ యాక్షన్స్ రావాలి. దుబాయ్లో ఈరోజు ఎందుకంటే ఆడదాన్ని ఒక మాట అనాలంటే భయపడతారు. సిన్సియర్గా ఉండే ఆడవాళ్ళని.
హ్మ్.
రెండో కేటగిరీ ఆడవాళ్ళు కూడా మనం చూస్తున్నాం. ఎక్కడో వాళ్ళు చెప్తున్నాను కదా, నూటికి ఒక పది మంది అటువంటి వాళ్ళు ఉంటారు. సో ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు రావాలి, డెఫినెట్గా మార్పు అనేది రావాలి. ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఈ చరిత్ర ఉన్నంతకాలం, ప్రపంచం ఉన్నంతకాలం పోరాటాలన్నీ జరుగుతూనే కామన్ అయిపోయింది అంతే.
హ్మ్. అవును.
దానిని మనం పెద్దది చేసుకుని ఉంటే బ్రతకలేము, చిన్నది చేసుకొని don't care అంటే నష్టపోతూ ఉంటాము. ఈరోజు సిటీ బస్సులో ప్రయాణం చేసే ఆడవాళ్ళకి సెక్యూరిటీ ఉందా అండి? సో దానికి ఏంటి కొన్ని సిస్టమ్స్ తీసుకురావాలి. ఎంతసేపటికి గవర్నమెంట్స్ మారిన తినేవాడు తింటున్నాడు, పౌరుల కోసం వెళ్ళేవాడు వెళ్తున్నాడు, కేరా ప్లాట్ఫామ్గా వచ్చిన వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు, ఉద్యమాలు అంటున్నారు. కానీ నిజమైన మార్పు ఎక్కడొస్తుంది? నిజంగా మొన్న ఆగస్టు ఇండిపెండెన్స్ డే ప్రతి ఒక్క రాజకీయ నాయకులు ఫ్లాగ్ హోస్ట్ చేసుకున్నారండి. ఏ ఏ పార్టీలైనా కూడాను స్కూల్స్లో చేశారు, పోలీస్ డిపార్ట్మెంట్ చేశారు. అసలు నన్ను అడిగితే పబ్లిక్లోకి వచ్చింది అప్పుడే జరిగింది కలకత్తాలో సంఘటన. ఆ డాక్టర్ గురించి, ఆమె ఒక అప్కమింగ్ డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్న ఒక డాక్టర్గా నేషనల్ ఫ్లాగ్ ఎగరేసుకోవాలని ఎలా మనసు అనిపించిందండి.
హ్మ్.
నాకైతే ఒక నేషనల్ ఫ్లాగ్ పెద్దది తీసుకొని నాకు సపోర్ట్ చేసే ఆడవాళ్ళం అందరూ ఆ నేషనల్ ఫ్లాగ్ కప్పుకొని బోర్న ఏడవాలనిపించింది నడు రోడ్డు మీద కూర్చొని. డిప్యూటీ సీఎంల దగ్గర నుంచి సీఎంల దగ్గర నుంచి ఫ్లాగ్ ఘోష, ఏ భాష అయినా నువ్వు కావచ్చు, ఏ రాష్ట్రమైనా నువ్వు కావచ్చు, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నావు? ఒక్క కాకికి దెబ్బ తగిలిందంటేనే కాకులన్నీ వచ్చి కావు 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 అని ఆ కాకి కాపాడుకుంటున్నాయి. ఒక కుక్కకి రోడ్డు మీద దెబ్బ తగిలిందంటే నోరు లేని జీవాలు, మోరల్ వాల్యూస్ లేనటువంటివి, చట్టాలు లేనటువంటివి, చీపో అని మనం విదిలించడం కూడా వచ్చి అన్నది నేను కుక్కలన్నీ చేరి ఆ కుక్కను కాపాడుకుంటున్నాయి అంటే ఒక రాష్ట్రంలో ఒక బిడ్డకు జరిగిందంటే, ఈరోజు మణిపూర్లో ఆడవాళ్లకు జరిగినటువంటి దుస్సంఘటనలు ఎందుకు గవర్నమెంట్స్ బయటికి తీసుకురావట్లేదు?
అవును.
వయనాడులో పడిపోయింది కదా ప్రకృతి, మొత్తం క్షణాల్లో నాశనం అయిపోయింది కదా, కొట్టుకుపోయినాయి కదా.
ఊర్లకు ఊర్లు కొట్టుకుపోయాయి, కనిపించకుండా కనుమరుగయ్యాయి.
ఏంటి మనిషి బ్రతుకేంటి, మనిషి ఎంతవరకు అనేటువంటి జ్ఞానాన్ని నశింపజేసేటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు కనీసం ఒక పది మంది ఆడవాళ్ళని, ఇప్పుడు మా లాంటి వాళ్ళు బయటికి రావాలంటే ఒక సపోర్ట్ లేకుండా రాలేకపోతున్నారు.
అవును. హ్మ్.
కానీ మనసు ఏడుస్తూ ఉంటుంది. అన్నీ ఉన్నవాళ్ళు, ఒక సీఎం కూతుళ్ళు ఉన్నారు, పిఎం కూతుళ్ళు ఉన్నారు, చక్కగా వాళ్ళ వాళ్ళతో వచ్చి సెల్యూట్ చేసి నేషనల్ ఫ్లాగ్ ఎగరేస్తున్నారు. కానీ నీకు మనసులో కొద్దిగా కూడా బాధ లేదా? అరే పక్క రాష్ట్రంలో ఏ తల్లిగన్న బిడ్డో అంత ఘోరాతి ఘోరంగా ఒక పది ముఖ్యమంత్రులు ఒక్కటైనప్పుడు ఆ స్టేట్లో జరిగింది న్యాయం బయటికి రాదా? ఒక్క ఒక మామూలు ఒక బ్యాడ్ నేమ్ ఉన్నటువంటి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి కథలు కథలుగా చెప్తున్నారు, అమ్మాయికి కొన్ని నిజాలు తెలిసినాయని, డ్రగ్స్ జరుగుతుందని, బాడీ పార్ట్స్ అక్కడ పోతున్నాయని. ఏం జరిగిందో ఇంతవరకు తీసుకురాలేకపోయే దుస్థితిలో మన భారతదేశం ఉన్నది అంటే ఎటుపోవాలి, ఏం చేయాలి మనం?
Exactly, so true. ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి చూస్తే కాస్టింగ్ కావచ్చు, మీటూ మూమెంట్ అనుకున్నప్పుడు ఓన్లీ మా ఫిల్మ్ ఇండస్ట్రీ మీద ఎందుకు పడుతున్నారు, మీడియా ఎందుకు ఇంత హైలైట్ చేస్తుంది, వేరే డిపార్ట్మెంట్లో లేవా, లేకుంటే ఆ ఫీల్డ్లో లేదా, ఈ ఇండస్ట్రీలో లేదా, ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా. ప్రతి చోట ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, యాక్సెప్ట్ చేయండి.
ప్రతి చోట ఒక జర్నలిస్ట్కి సేఫ్టీ ఉందా ఆడదంటే?
ఎందుకని?
స్కూల్కి వెళ్ళే పిల్లకి సేఫ్టీ ఉందా? సినిమా ఇండస్ట్రీ నేను ఫస్ట్ నుంచి అదే చెప్తానండి, దీనిని మాత్రం ఎందుకు భూతద్దంలో పెడతారు?
హ్మ్.
సినిమా వాళ్ళంటే చెడిపోయిన వాళ్ళు, సినిమా వాళ్ళంటే పాడైపోయిన వాళ్ళు, సినిమా అంటే ఎందుకు పనికిరాని వాళ్ళు, సినిమా అంటే బరితెగించేవాళ్ళు. నీకు మొగుడు ముప్పై మూడు సంపాదించి కుటుంబంలో పెడుతున్నా, మొగుడు బయటికి వెళ్ళంగానే బ్యాడ్ వేలో ఉన్న ఆడవాళ్ళు లేరా అండి? పైరుకు ప్రతివతల్లాగా ప్రవర్తిస్తూ బయటికి వెళ్ళే కేటగిరీ ఆడవాళ్ళు లేరా అండి? ఇంకా సినిమా వాళ్ళు నీతి నియమాలతో ఉంటారు, సినిమా వాళ్ళు నీతి నియమాలతో ఉంటారు. ఇండస్ట్రీ ఉందనో, మన పేరు పది మందికి తెలిసిందనో, అఫ్కోర్స్ ఒక్కొక్కసారి నలిగిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళు తెలియకుండానే ఒక ప్రేమ అభిమానానికి ఎక్కడో ఒకళ్ళు బానిసలు అవుతారు.
హ్మ్.
దానిని కూడా భూతద్దంలో పెట్టి చూపించి చిత్ర కథనాలుగా ఈరోజు నవే డేస్ అండి, అసలు ఎవరిని నమ్మటానికి లేదు. నేను మా పిల్లలకి అదే చెప్తాను. అఫ్కోర్స్ వాళ్ళు నాకన్నా కూడా థౌజండ్ టైమ్స్ ఒక్కొక్కసారి మా బాబు నాకు నాన్న, మా పాప నాకు అమ్మ అనుకుంటాను. మమ్మీ నువ్వు ఇంకా అందరినీ నమ్ముతావు మమ్మీ, నీకు ఇంకా బయట ప్రపంచం తెలియదు మమ్మీ, చాలా నాకు వాళ్ళు సెక్యూర్డ్గా చెప్తా ఉంటారండి.
హ్మ్. హ్మ్.
So not only cinema industry, ఆడపిల్ల అంటే హండ్రెడ్ పర్సెంట్ జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మగపిల్లాడికి కూడా సెక్యూరిటీ లేని దినాల్లో ఉన్నాం మనం, కలికాలం అంటారు కదండి.
అవును.
సో అటువంటి దినాల్లో ఉన్నాం. ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కోవటం నేర్పించాలి. నీతి నియమాలకి నిజాయితీకి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటనేది మన బిడ్డలకు నేర్పించాలి మనం. అండ్ వాటితో పాటు మనం అటువంటి కట్టుదిట్టాలు ఉన్నప్పుడు మనకి తెలియకుండానే మనకి పేరు ప్రతిష్టలు ఎట్లా వస్తాయి అనేది కూడా మన బిడ్డలకు మనం నేర్పించాలి.